తెరుద్దాం బైబిల్స్ అందరూ కూడా. కాండముల నుంచి ద్వితీయోపదేశ కాండము, పంచకాండాల నుంచి ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయం తెరవండి. ముప్పై రెండవ అధ్యాయం, డ్యూటరానమీ చాప్టర్ థర్టీ టూ, ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయం పదో వాక్యం. అరణ్య ప్రదేశములోను భీకరము ధ్వని గల పాడైన ఎడారిలోను వాణ్ణి కనుగొని ఆవరించి పరామర్శించి తను కనుపాపుల వలె వాణ్ణి కాపాడెను. ప్రభు ఈ వాక్యముతో మనతో మాట్లాడెను గాక. ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండో అధ్యాయం పదో వాక్యములో అరణ్య దేశములోను అరణ్య ప్రదేశములోను భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను దేవుడు కనుగొని మనల్ని కనుపాప వలె కాపాడును. గమనించండి, ఈ యొక్క మాటలు మీ అందరికీ కూడా దీవెనకరంగా మారాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను. జాగ్రత్తగా ఈ నేటి వర్తమానాన్ని జాగ్రత్త శ్రద్ధ కలిగి మీ హృదయములను మీ తలంపులను ప్రభు వైపు పెట్టి ఆలకించవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుచి ఉన్నాను. ద్వితీయోపదేశ కాండం అనగా డ్యూటరానమీ చాప్టర్ ఏదైతే మనకు కనబడుతుందో దీన్ని రిపిటేషన్ ఆఫ్ the God అంటారు. అనగా ఏదైతే దేవుడు ఇజ్రాయెల్ జనాలందరినీ కూడా బయటికి తీసుకొచ్చాడో, తీసుకొచ్చిన తర్వాత నిర్గమకాండములో, తర్వాత ఆది కాండములో, తర్వాత జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ రిపీటెడ్ వర్షన్స్ అన్నీ కూడా అవి ఏవైతే సంఘటనలు జరిగాయో అన్నీ కూడా ద్వితీయోపదేశ కాండంలో కనబడతాయి. కానీ ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఈ ద్వితీయోపదేశ కాండంలో మనకి కలిగిన ఒక గొప్ప ప్రత్యేకత ఏంటంటే ఇందులో చట్టాలు కనబడతాయి. ఏటి కనబడతాయి? చట్టాలు కనబడతాయి. అనగా ధర్మశాస్త్రము విధించిన చట్టాలు, లాస్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా ద్వితీయోపదేశ కాండంలో మనకి కనబడుతుంటాయి. గమనించండి, మనిషి అనేవాడు ఎలా ఉండాలి, మనిషి అనేవాడికి ఆశీర్వాదం ఏ విధంగా రావాలి, మనిషి అనేవాడు నీరసించినప్పుడు, ఆ నిరుత్సాహపడినప్పుడు దేవుని పైన ఎలా ఉండాలి, మనుషుడు దేవునికై వ్యతిరేక వ్యతిరేకంగా ఉంటే ఎలాంటి పరిణామాలు కుటుంబాల్లో జరుగుతాయి, ఇలాగా ప్రతి ఒక్క చట్ట చట్టాలన్నీ కూడా మంచి అటు చెడు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా మనకి ద్వితీయోపదేశ కాండములో కనబడుతూ వస్తూ ఉంటాయి. గమనించి, నేను ఒక మాట చెప్పడానికి ఎటువంటి అధైర్యపడను, సంకోచ సంకోచించపడను. ఏంటంటే మన యొక్క భారతదేశం ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏదైతే వచ్చిందో ఇది పరిశుద్ధ గ్రంథం నుంచి వచ్చినదే. హల్లెలూయా. ఎందుకంటే లండన్ కావచ్చు, బ్రిటిషర్స్ కావచ్చు, లేకపోతే అమెరికన్స్ కావచ్చు, హైలీ డెమోక్రటిక్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళకి పెద్ద పెద్ద కాన్స్టిట్యూషన్స్ వెళ్తూ ఉంటాయి. వీళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే పరిశుద్ధ గ్రంథం నుంచి తీసుకొచ్చారు. మంచిగా ఎలా ఉండాలి, మనిషి అనేవాడు ఎటువంటి పాపములు చేయకూడదు, మనిషి అనేవాడు ఐపీసీ సెక్షన్ కింద అనగా ఎటువంటి ఆ మానవ ఉల్లంఘమైన పనులు చేయకుండా శ్రద్ధగా ఒక సిటిజన్గా ఎలా నడవాలో కాన్స్టిట్యూషన్ అనేది మనకి నేర్పుతూ ఉంటారు. ధర్మశాస్త్రము కూడా సరిగ్గా ఇప్పుడు ఈ ద్వితీయోపదేశ కాండము కూడా మనకి సరిగ్గా అలాగనే నేర్పుతూ ఉంటారు. ఈ మాటలు పలుకుతున్న ఎవరంటే మోషే గారు. ఎవరండి? గట్టిగా చెప్పండి, మోషే గారు ఈ మాటలు పలుకుతున్నారు. ఆయన చివరి దినముల్లో, ఆయన ఇంకా మరణించిన తొలి ఆయన మరణించిన చివరి దినములో వెళ్తున్నప్పుడు ఈ మాట పలుకుతున్నారు. ఒకసారి చూడండి, అదే ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి ముప్పై వచనంలో చూసినట్లయితే, అప్పుడు మోషే ఇశ్రాయేలు సర్వ సమాజము యొక్క వినికిడిలో ఈ కీర్తన మాటలు శాంతముగా పలికెను. ఈ మాటలు చివరగా పలికేస్తున్నాడు. ఇంకా దేవుడి యొక్క కార్యములు ఎలా జరగబోతున్నాయి, దేవుని యొక్క ఉద్దేశములు ఎలాగ మనిషి వైపు ఉండబోతున్నాయని చెప్పి ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై రెండో వాక్యం అధ్యాయంలో ఆయన చివరి మాటలన్నీ కూడా బోధించుకుంటూ వస్తున్నాడు. ఆ తర్వాత మోయాబు కొండ కొండపైన వెళ్ళాడు, అక్కడ అంతా కూడా మరణించాడు. తర్వాత దేవుడు ఆయన్ని సమాధి చేసిన విషయాలన్నీ కూడా మీ అందరికీ తెలిసినవే. ఈ రోజు ఒక ఒక మాటతో మీ అందరికీ వాక్యాన్ని పట్టుకెళ్ళడానికి ఇష్టపడుతూ ఉన్నాను. అదేంటంటే, పాడైన ఎడారిలోను వాణ్ణి, చూడండి ఒక్కసారి పదవచనము, పాడైన ఎడారిలో వాణ్ణి కనుగొని. ఆ మాట దయచేసి పూర్తిగా అండర్లైన్ చేసుకోండి. కనుగొని అనే మాట పైన ఈరోజు నేను వెళ్ళబోతున్నాను. దేవుడు చాలా కనుక్కుంటాడు. మనం అందరము కూడా ఈరోజు మనం లైట్ల కింద ఉంటున్నామంటే, ఫ్యాన్ కింద ఉంటున్నామంటే, ఏసీలు చక్కగా అనుభవిస్తున్నామంటే, నేను మైక్ పట్టుకుని వాక్యము చెప్పగలుగుతున్నానంటే, ఇది ఒక దినమున ఒక మనుషులు కూర్చోబెట్టి కనుక్కున్నారు. ఇది ఖచ్చితంగా కనుక్కుంటేనే కానీ ఏది కూడా అసాధ్యం అవదు, సాధ్యం అవదు. ఈరోజు మన జీవితంలో దేవుడు కొన్ని విషయాలు కనుక్కుంటున్నాడు. ఏంటి ఆ సందర్భాలన్నీ కూడా మీ అందరికి కూడా వాక్యపూర్వకంగా మాట్లాడతాను కనుక ఆ సందర్భాలు బట్టి మీ జీవితాన్ని అన్వయించుకుని మీరు అందరూ కూడా బ్రతకవలసిందిగా ప్రేమపూర్వకంగా మనం చేస్తూ ఉన్నాను. అసలు దేవుడు ఎలాంటివి కనుక్కుంటున్నాడు, దేవుడు అసలు ఎలాంటి సందర్భాల్లో మనుషుల్ని ఏ రీతిగా కనుగొని ఆయన ఆదరిస్తున్నాడు, ఆయన ప్రేమిస్తున్నాడు, ఆయన ఆశీర్వదిస్తున్నాడో మూడు సందర్భాలు తీస్తాను. ఎన్ని సందర్భాలు? మూడు సందర్భాలు మీ అందరికీ తీసి నా వాక్యాన్ని ముగిస్తాను. చూద్దాం, త్వర త్వరగా సమయం కూడా అయిపోతుంది కనుక తెరవండి. యోహాను సువార్త తెరుద్దాం. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఐదు చదవండి. పరిసయ్యులు వాళ్ళని వెలివేసిరి, యేసు విని వానిని కనుగొని నీవు దేవుని కుమారుని విశ్వసించుచున్నావా అని అడిగాను. చాలు. ఇక్కడ యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం, మీరు మత్తయి, మార్కు, లూకా ఇవన్నీ కూడా చూసినట్లయితే ఈ సువార్తలో యేసు ప్రభువారి గురించి కొంచెము దూరముగా కనబడతారు, అనగా లార్జర్గా కనబడుతుంటది. ఎక్కువగా వాళ్ళు ప్రయాణ ప్రయాణాలు చేయలేదు కనుక. కానీ యోహాను భక్తుడు చూసినట్లయితే యేసు ప్రభువారికి ఒక స్నేహితుడు వంటి వాడే. యేసు ప్రభువారికి ఒక మంచి ఫ్రెండ్, బ్లడ్ ఫ్రెండ్ అంటారు కదా, రక్త సంబంధమైన స్నేహితుడు, a blood from another mother అంటూ ఉంటారు కదా, అలాంటి ఒక మంచి అనుభూతి కలిగిన వారు. యేసు ప్రభువారు సిలువపై పలికినప్పుడు మరియమ్మను ప్రభు ఎవరికి అప్పగించారు? యోహాను భక్తుడికి అప్పగించారు. అంత సన్నిహిత యేసు ప్రభు వారికి యోహాను గారికి ఉండే. ఈ యోహాను సువార్తలు మనందరం కూడా చూసినట్లయితే ఎక్కువగా అనగా లూకాలో, మనకి మత్తయిలో, మార్కులో కనబలేని సంగతులన్నీ కూడా యోహాను సువార్తలు ఎక్కువ కూడా మనకి కనపరచబడుతూ ఉంటాయి. ప్రాముఖ్యంగా ఈ విషయాన్ని మనందరూ కూడా చూసినట్లయితే పరిసయ్యులు వాళ్ళని వానిని వెలివేసిరి, యేసు విని వాణ్ణి కనుగొని, యేసు విని ఏం చేశాడట? కనుగొని వెళ్ళాడట. గమనించండి, ఇక్కడ జరిగిన సంఘటన మీ అందరికీ వివరించే ప్రయత్నము చేస్తాను. ఇది వాణ్ణి ఎందుకు పరిసయ్యులు, శాస్త్రులు, తర్వాత సద్దుకైలు, సేవకులు, సమాజపు మందిర అధికారులందరూ కూడా ఎందుకు ఒక వ్యక్తిని వెలివేస్తున్నారు? యేసైని మహిమపరుస్తున్నాడని, యేసైని విశ్వసించాడని, యేసై నామాన్ని ఘనపరుస్తున్నాడని, క్రీస్తే మెస్సయ్య అని చెప్పి విశ్వసించాడని చెప్పి ఒక గుడ్డివాడిని, ఎవరినట? ఒక గుడ్డి వాడిని ఇక్కడ ఒక సమాజపు మందిరం అధికారులు అందరూ కూడా వెలివేస్తున్న సందర్భం చూస్తూ ఉండొచ్చు. జరిగిన సందర్భం తొమ్మిదో అధ్యాయం మొత్తము కూడా ఇప్పుడు తీసినంత రెఫరెన్స్ తీయలేను, కానీ జరిగిన సంఘటన అంతా కూడా చెప్పేస్తారు. గమనించిన తొమ్మిదో అధ్యాయం మొత్తము కూడా యేసు ప్రభు ఒక మార్గం మధ్యన వెళ్తున్నారు. వెళుతున్న సమయంలో ఒక పుట్టుక నుంచి గుడ్డివాడు, అనగా తన యొక్క బర్త్ నుంచే, తన పుట్టుక నుంచి ఆయన గుడ్డివాడు. ఆ గుడ్డివాడిని ఒక ఒక మనుషులందరూ కూడా చూపించి, అయ్యా వీడి పుట్టుక నుంచి గుడ్డివాడు, వీడిని స్వస్థపరచంటే ఓ ఎస్ తప్పకుండా స్వస్థపరచ అన్న సమయంలో అక్కడ కొంతమంది మనుషులు వచ్చి యేసు ప్రభువును ఒక ప్రశ్న అడిగారు. ఏంటంటే, అయ్యా వీడు ఇలాగ పుట్టడానికి గల కారణము వీళ్ళు తల్లిదండ్రులా లేకపోతే వీడు చేసిన తప్పులా? గమనించండి, యూదులు అనేవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సూపర్స్టిషియస్ గా ఉండేవారు, అనగా కొంచెము మూఢనమ్మకాలను ఎక్కువగా నమ్ముతూ ఉండేవారు, అనగా తప్పు అనగా ఏదైతే వ్యతిరేకంగా ఉంటాయో వాటిని వాళ్ళు నమ్ముతూ ఉండేవారు. వీళ్ళు రెండు రకాలుగా ఆలోచించారు. మొట్టమొదటిగా వీళ్ళ తండ్రి అనగా ఎవడైతే గుడ్డివాడు ఉన్నాడో వారి తల్లిదండ్రులు చేసిన తప్పుల వల్ల వీడు ఇప్పుడు గుడ్డివాడిగా వచ్చాడా, లేకపోతే వీడు కిందటి జన్మలో చేసిన పాపం వల్ల వీడు గుడ్డివాడిగా వచ్చాడని చెప్పి రెండు ప్రశ్నలు యేసు ప్రభువుని అడిగారు. అంటే వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ అజంప్షన్స్, యూదుల యొక్క అజంప్షన్స్ అనేవి ఎలా ఉన్నాయో మనం అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడైతే యేసు ప్రభుని ప్రశ్న అడిగారో దేవుడు అద్భుతమైన సమాధానం ఇచ్చాడు. దేవుని క్రియలు కొన్ని మహిమపరచుటకు, దేవుని క్రియలు కనపరచుటకు వీడు పుట్టుక నుంచి గుడ్డివాడుగా పుట్టాడు అనే విషయాన్ని దేవుడు అక్కడ వెల్లడి చేశాడు. అంతా కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత యేసు ప్రభు తన యొక్క ఉమ్మును తీసుకొచ్చి నేలపైన వేసి, అదొక ఇంగ్లీష్లో క్లే అంటారు, ఆ మట్టిని తీసుకొచ్చి దాన్ని బురదగా చేసి వాడు కన్నుల పైన రాశారు. రాసిన తర్వాత సిలోయీము అనే ఒక కోనేటి దగ్గరికి వెళ్ళిపో బాబు, అక్కడికి వెళ్ళి కడుక్కో, చేతులన్నీ కళ్ళు కడుక్కుని రా అన్నారు. వెంటనే ఈ యొక్క పుట్టుక గుడ్డివాడు దేవుడు ఆ బురద రాసిన వెంటనే సిలోయము కోనేటి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత కోనేటి నీరు నుంచి ఆయన తన కళ్ళును తుడుచుకున్నాడు. తుడుచుకున్న తర్వాత ఆయన చూడడం మొదలు పెట్టాడు. మనుషులందరినీ కూడా చూడడం మొదలు పెట్టాడు. ఇంకా వాడికి ఆనందం అనేది ఆ అవధులు లేవు, ఇంకా సంతోషం మామూలుగా, ఎందుకంటే పుట్టుక నుంచి కూడా గుడ్డివాడు. అలాంటి సమయంలో ఒక్క క్షణంలో చూపు వచ్చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందండి, ఎంత ఆ చెప్పుకోని ఆనందం వస్తుంది. వీడు ఇంకా ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నాడు. యేసు ప్రభువారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నుంచి జరిగిన సంఘటనలు జాగ్రత్తగా ఆలకించారు. వీడు ఆనందము తట్టుకోలేకపోతుంటే కొంతమంది అక్కడ మనుషులు చూసి, ఒరేడు భిక్షాటన చేసుకునేవాడు కదా, వీడు ఆ గుమ్మం ముందు కూర్చొని గుడ్డివాడు అడుక్కునేవాడు కదా అంటే కొంతమంది అవునని, కొంతమంది వాడు పోలుకుని ఉన్నవాడు వాడు కాదని చెప్పేవారు. కానీ మొత్తానికి గుడ్డివాడు పెద్ద కేకలు వేసి, బాబు మీరు అనుకుంటున్న భిక్షాటని, మీరు అనుకుంటున్న గుడ్డివాడిని నేనే, ఒక మనుషుడు వచ్చి నన్ను స్వస్థపరిచాడు. ఎవరట? ఒక మనుషుడు వచ్చి నన్ను స్వస్థపరచాడు అనగానే ఈ సంభాషణ మనుషులకి గుడ్డివాడికి అవుతున్నప్పుడు పరిసయ్యులు ఎంటర్ అయిపోయారు. పరిసయ్యులు ఎంటర్ అయిపోయి ఇంకా వాళ్ళకి బీపీలు రేస్ అయిపోయి, ఎవర్రా నేను స్వస్థపరిచింది, ఎవర్రా నిన్ను ఇంతలా స్వస్థపరిచింది అంటే ఆ దేవుడు నాకు మనుషుడు స్వస్థపరిచాడు అన్నాడు. అయినా కూడా వినట్లేదు. వాళ్ళ బాధ అంతా ఏంటంటే ఘనత ఎవరికి వెళ్ళిపోతుంది ఇప్పుడు? దేవునికి, యేసు ప్రభు వారికి వెళ్ళిపోతుంది. స్వస్థత జరిగినందుకు ఎవడరా నిన్ను విశ్రాంతి దినమున స్వస్థపరిచారు, సబ్బాతు దినమున నిన్ను ఎవడు స్వస్థపరిచారు అని చెప్పి పెద్ద పెద్ద కంప్లైంట్స్ ఇస్తూ వాళ్ళు సునగోక్కి వచ్చేయమన్నారు. మందిరాన్ని, సమాజపు మందిరానికి కూడా నీతో మాట్లాడాలన్నారు. మొత్తాన్ని గుడ్డోని పట్టుకుని ఎక్కడ పట్టుకెళ్ళిపోయారు అందరూ పరిసయ్యులు? సమాజపు మందిరాన్ని పట్టుకు వెళ్ళిపోయారు. ఒరే నీతో మేము మాట్లాడడం, మీ తల్లిదండ్రులు పట్టుకుండ్రా, మీ అమ్మగారిని నాన్నగారిని పట్టుకుండ్రా, నువ్వు నిజంగా గుడ్డివాడవా లేకపోతే యాక్చేతను తెలిసిపోద్దంటే వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొచ్చారు. వచ్చినదో వాళ్ళ తల్లిదండ్రులు కూడా మాట్లాడాడు, ఏంటి నిజంగా వీడు పుట్టుక నుంచి గుడ్డివాడు అంటే, అవునండి వీడు నిజంగా పుట్టుక నుంచి గుడ్డివాడు అన్న మాటలు ఎప్పుడైతే చెప్తున్నారో వీళ్ళ తల్లిదండ్రులు ముందే తెలిసి ఏంటంటే ఎవరన్నా యేసయ్యను మెస్సయ్యగా అంగీకరిస్తే, క్రీస్తునుగా అంగీకరిస్తే వాళ్ళు సమాజపు మందిరం నుంచి వెలివేయబడతారని విషయం వీళ్ళకి ముందే తెలుసు. వీళ్ళు భయపడిపోయి ఆ నిజంగా చెప్పండి అంటుంటే ఈ పరిసయ్యులకి తల్లిదండ్రులు ఒక మాట చెప్పారు, బాబు వాడికి వయసు వచ్చింది కదా, వాడు చక్కగా మాట్లాడగలడు, మీరు మాట్లాడితే వాడితో మాట్లాడండి, మాతో మాట్లాడదని చెప్పి వాళ్ళు చేతులు దులుపుకొని వెళ్ళిపోయారు. మళ్ళీ వీడు అడుగుతూ మళ్ళీ పరిసయ్యులు అందరూ కూడా ఈ గుడ్డివాడిని అడిగాడు, నిజం చెప్పరంటే ఎన్నిసార్లు చెప్పమంటావు, ఒకసారి చెప్తాను, రెండుసార్లు, నాలుగోటాడు ఆడుకున్నా, నా ఒకసారి చెప్తాను, రెండోసారి చెప్తాను, మూడోసారి చెప్తాను, ఎన్నిసార్లు అడుగుతూనే ఉంటున్నావు, మీకు సిగ్గులేదని గట్టి మాట్లాడిన తర్వాత ఇంకా పరిసయ్యులకి ఈ గుడ్డివాడు బోధన చేయడం మొదలు పెట్టాడు. చెప్పిన తర్వాత వీళ్ళు కొల్లు మండి, ఎవడవరా నువ్వు, నువ్వే మాకు బోధన చెప్తావా, నువ్వే మాకు మాకు మాటలు చెప్తాను చెప్పి వీరిని వెలివేస్తారు సమాజపు మందిరం నుంచి. ఎక్కడి నుంచి? గట్టిగా మాట్లాడండి. సమాజపు మందిరం నుంచి వెలివేసిన తర్వాత అందరూ మాట్లాడుకున్న మాట్లాడుకున్న సమయంలో యేసు ప్రభు వారి చెవిటిని పడింది, అయ్యో ఆ గుడ్డివాడిని పాపం సమాజపు మందిరం నుంచి వెలివేశారట అని చెప్పి తెలుసుకున్న యేసు ప్రభు వారు సాక్షాత్తు దేవుడే ఆ గుడ్డివాడిని కనుగొని ఆయన దగ్గరకు వెళ్ళిపోయాడు. హల్లెలూయా. వెళ్ళిపోయిన తర్వాత, బాబు నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నావంటే, అవునండి దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నా. మీరు ఆ తొమ్మిదో అధ్యాయంలో పదిహేడో వాక్యంలో చూస్తే పరిసయ్యులు నిన్ను స్వస్థపరిచిన వాడు ఎవడు అంటే ప్రవక్త అంటాడు. ఏమనంటాడు? ప్రవక్త. ఆయన ప్రవక్త ఏమో, ప్రవక్త వచ్చి నన్ను స్వస్థపరిచడేమో అంటాడు. కానీ ముప్పై ఎనిమిదో వచనంలో చూసినట్లయితే ప్రభువా అని చెప్పి ఆయనను మ్రొక్కి అనే మాట కనబడతారు. He accepted the is the Lord అనగా ఆయన ఒప్పుకున్నాడు, ఆయన కన్ఫెస్ చేసుకున్నాడు, ఈయనే నిజమైన మెస్సయ్యా, ఈయనే నిజమైన దైవ కుమారుడు అని చెప్పి ఈ గుడ్డివాడు ఒప్పుకున్న తర్వాత ఆటోమేటిక్గా మోకాళ్ళు వేసి, ప్రభువా నేను నీ యందు విశ్వాసం ఉంచుతున్నాను తండ్రి అన్న మాట వెళ్ళడమని ఆ గుడ్డివాడిని పంపివేశాడు. పంపివేసిన తర్వాత మళ్ళీ పరిసయ్యులు వచ్చారు. ఏటి ఇప్పుడు ఆడు గుడ్డోడు కాదు, ఇప్పుడు మేము గుడ్డోళము అని చెప్పి వెటకారం వేస్తే యేసుప్రభు మంచి మాట అన్నారు, మీరు ఒకవేళ గుడ్డివారు ఆ గుడ్డివారుగా ఒప్పుకుంటే మీ పైన పాపం ఉండకపోదును. మీరు గుడ్డివారుగా ఒప్పుకోవట్లేదు కనుక పాపం మీ పైన ఏముంది, నిలచి ఉంది అనే మాటని ఇక్కడ యేసుప్రభు తీర్పు ద్వారా తెలియజేస్తున్నాడు. ఈ సంఘటన ద్వారా మనందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక మనిషి బహిష్కరించబడ్డాడు, ఎస్కమ్యూనికేట్ చేయబడ్డాడు, మా దగ్గరికి రాకు, మా మందిరంలోకి రాకు, మా వాళ్ళ దగ్గరికి వెళ్ళకు, మా వాళ్ళ దగ్గరికి అసలు మాట్లాడుకు, నువ్వు వెళ్ళి అక్కడికి ఏమి కొనుక్కోకు, నీ బతుకు నువ్వు బ్రతుకు, చావైనా ఎంత కష్టం వచ్చినా మేము మీ దగ్గరికి రాము, మీరు మా దగ్గరికి రావద్దు అని చెప్పి ఒక తీర్పు ఒక వ్యక్తి పైన వచ్చినప్పుడు, బహిష్కరించబడినప్పుడు యేసు ప్రభు వారు ఆ బహిష్కరింపబడిన వ్యక్తి దగ్గరికి వెళ్ళే ఓదార్పును కలుగు చేశాడు. హల్లెలూయా. ఈరోజు మన కుటుంబాల్లో కొన్ని విషయాల్లో క్రీస్తుని అంగీకరిస్తున్నామని, క్రీస్తుని విశ్వసిస్తున్నామని, యేసయ్య పాటలు పాడుతున్నామని, యేసయ్య మాటలు మాట్లాడుతున్నామని, పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నామని, ఈ అరవై ఆరు పుస్తకాలను విశ్వసిస్తున్నామని చెప్పి అనేక మందిని కూడా వెలివేసిన వారు ఉండొచ్చు. అనేక మంది కూడా నువ్వు మా దగ్గరికి రావద్దు, మాతో స్నేహము చేయకు, మా కుటుంబంలో నువ్వు ఉండకు, మా ఆస్తి నీకు రాదు అని చెప్పి ఎవరన్నా అలాంటి మాటలు మీ పైన వచ్చినట్లయితే, అలాంటి సందర్భాలు మీపై వచ్చినట్లయితే, ఈరోజు ఈ గుడ్డివాడిని ఉదాహరణగా తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభు ఎవరైతే వెలివేయబడ్డారో, ఎవరైతే ఎస్కమ్యూనికేట్ చేయబడ్డారో, బహిష్కరించబడ్డారో వాళ్ళనే ప్రభు కనుక్కొని ఒక ఉన్నతమైన కార్యములు ప్రభు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు మీ మీ యొక్క ఆర్థిక విషయముల వల్ల మీ కుటుంబంలో మిమ్మల్ని వెలివేయచ్చు ఉండొచ్చు. మీ యొక్క కొంచెం ఉద్యోగం స్థాయి చిన్నదని చెప్పేసి మీ మిత్రుల దగ్గరికి రాకపోవచ్చు. లేకపోతే మీ ఆర్థిక పరిస్థితులు చిన్నగా ఉన్నాయని చెప్పి ఎవరూ కూడా మిమ్మల్ని పట్టించకపోవచ్చు. కానీ నా దేవుడు మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా కనుగొనే ఉంటున్నాడు. హల్లెలూయా. ఆయన మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా చూస్తూనే ఉంటున్నాడు. ఈ విషయాన్ని మీరు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఒక వ్యక్తిని బహిష్కరించేశారు. మన భారతదేశంలో ఒక భయంకరమైన జబ్బు ఉండేది. ఏంటి ఆ జబ్బు అంటే అంటరానితనము. ఏ తనము?
అంటరానితనం అనగా తక్కువ కులస్తులని చెప్పేసి, తక్కువ జాతి వాడు సంబంధించిన అని చెప్పేసి మా పెద్దవాళ్ళు కులస్తులు, పెద్ద కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి రాకుండా చేసుకుంటూ ఉండేవారు. కానీ ఎప్పుడైతే భారతదేశానికి క్రైస్తవ్యము వచ్చిన తర్వాత, క్రీస్తు ప్రేమ అనేది భారతదేశంలో పరిచయ పరిచయం అయిన తర్వాత విలియం కేరీ గారు కావచ్చు, ఐడా స్కడ్లర్ గారు కావచ్చు, చార్ల్స్ మీడ్ గారు కావచ్చు, గ్రాంట్ స్టైమ్స్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా వచ్చిన తర్వాత ఈ అంటరాని తబ్బ జబ్బు అనేది పూర్తిగా తీసేస్తూ ఉంటున్నారు. ఎవరన్నా మా దగ్గరికి రావచ్చు, ఎవరన్నా మా దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఆడవాళ్ళకి ఆ దినముల్లో ట్రీట్మెంట్ ఉండేది కాదు, మీ మీరు సావు మీరు సావని చెప్పుకుని ఉండేవారు. కానీ ఎప్పుడైతే క్రైస్తవ యొక్క ప్రేమ భారతదేశంలో వెల్లడి అవుతూ వస్తుందో, అలాంటి సమయంలో మన యొక్క మిషనరీస్ వచ్చినప్పుడు ఆడవాళ్ళు మా దగ్గరికి రండి, మీకు ట్రీట్మెంట్ ఇస్తాం, మీ పిల్లలకి ఉద్యోగాలన్నీ ఫ్రీగా ఇస్తాం, స్వస్థతలు చేస్తాం. ఇలాగ అనేకమైన కార్యములు మన యొక్క క్రీస్తు ప్రేమ ద్వారా జరిగి ఉన్నాయి. హల్లెలూయా. బహిష్కరింపబడిన వాడిని దేవుడు ఏం చేస్తాడట? కనుగొని ఉంటాడు. ఈరోజు దేవుడు నిన్ను కనుగొనబోతున్నాడు. నీ పరిస్థితులను ప్రభు కనుగొని చూడబోతున్నాడు. ఎటువంటి దిగులు చెందవలసిన అవసరత నీకు లే. నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు చూడట్లేదు, నా పరిస్థితి చిన్నగా ఉంది, నా పరిస్థితి చాలా లోగా ఉంది కనుక నన్ను ఎవరు కూడా అసలు ఆ పరిస్థితి దగ్గరికి కూడా నన్ను రానివ్వట్లేదు అని చెప్పి ఎవరైతే ఉంటున్నారో దేవుడు మిమ్మల్ని కనుగొని మీరు ప్రార్థన చేసుకుంటూ, ప్రభువా నా దృష్టి నా పైన దృష్టి కనిపెట్టి ఉంచవా అని చెప్పి నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఎవరైతే నిన్ను బహిష్కరించారో వాళ్ళే నువ్వు మా ఇంటికి రావాలి అని చెప్పి ఆహ్వానించేటట్టు ప్రభు ఏర్పాటు చేస్తాడు. హల్లెలూయా. ఎస్, నా ప్రభు చేయగలడు. ఇది నా జీవితంలో జరిగిన గొప్ప సాక్ష్యం. చాలా మంది కూడా కొన్ని విషయాల్లో మా అమ్మగారు నాన్నగారు ఉన్నప్పుడు మమ్మల్ని కొంచెం ఎస్కమ్యూనికేట్ చేసేవారు, మమ్మల్ని కలిపేవారు కాదు. నువ్వు అంటే కొంచెం మాకు దూరంగా ఉండు అని చెప్పి ఇండైరెక్ట్గా మాట్లాడేవారు. కానీ ఎప్పుడైతే దేవుడు దేవుడు మమ్మల్ని కనిపెట్టుకుని ఉన్నాడో, దేవుడు మా జీవితాన్ని కొన్ని విషయాల్లో మార్చుకుంటూ వెళ్తున్నాడు, అనేక మంది ముందు ఒక ఉదాహరణగా దేవుడు నించోబెట్టిన తర్వాత ఎవరైతే మమ్మల్ని దూరపరిచారో ఇప్పుడు వాళ్ళ నోట్లోంచి వస్తున్న మాట ఏంటంటే, బాబు మీరు ఉంటేనే మాకు అక్కడ విలువెత్తున్నారు, మీరు ఉంటేనే మమ్మల్ని అక్కడ పట్టించుకుని చెప్పి మాట వచ్చిందంటే ప్రభు ఖచ్చితంగా బహిష్కరించబడిన వాడిని ఏం చేస్తాడట? కనుగొని ఉంటాడు. ఈరోజు ఖచ్చితంగా నీ పరిస్థితులు దేవుడు కనుగొంటున్నాడు కనుక ఈ యొక్క పుట్టుక గుడ్డివాడు ఎప్పుడైతే సమాజపు మందిరం నుంచి వెలివేయబడ్డాడో, ఈ పుట్టుక గుడ్డివాడు ఎప్పుడైతే సమాజపు మందిరం నుంచి ఆ త్రోసివేయబడ్డాడో, దేవుడు వానిని కనుగొని వాడి దగ్గరికి వెళ్ళి దేవుడు ఓదార్చాడు. ఈరోజు బహిష్కరింపబడిన వారు, ఈరోజు ఎవరైతే దూరముగా ఉన్నారు, మీ కుటుంబీకులు మీ కుటుంబీకులు మిమ్మల్ని దగ్గరికి రానివ్వకుండా, మీ పరిస్థితులు మిమ్మల్ని దగ్గరికి రానివ్వకుండా ఎవరైతే ఉంటున్నారో ప్రభు వాళ్ళని కనుక్కొని ఉన్నత స్థానంలో పెట్టబోతున్నాడు. హల్లెలూయా. మొట్టమొదటి సందర్భం మనందరము కూడా ఆలోచన చేస్తే ఎవరిని దేవుడు కనుగొన్నాడట? గట్టిగా చెప్పండి. గుడ్డోని చెప్పండి. ఆ గ్రుడ్డివాణ్ణి ప్రభు కనుగొన్నాడు. రెండోదిగా చూద్దాం, సమయం స్పీడ్గా అయిపోతుంది. రెండోదిగా యోహాను సువార్త ఒకటో అధ్యాయం, యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై మూడు చదవండి.
మరనాడు ఆయన గలిలయకు వెళ్ళుగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించమని ఆయనతో చెప్పెను. చాలు. ఎవరిని కనుగొని? గట్టిగా చెప్పండి, ఫిలిప్పును కనుగొని. గమనించి ఇక్కడ ఫిలిప్పు అనే పేరుకి అర్థము పరిగెత్తువాడు. ఎవరట? పరిగెత్తువాడు. గమనించండి, ఇక్కడ యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో గెల గలిలయకు వెళ్ళుగొని ఫిలిప్పును కనుగొన్నాడు. గమనించండి, ఇక్కడ జరిగిన సంఘటన మొదటి అధ్యాయం మొత్తము కూడా యోహాను భక్తులు అనగా బాప్తీసమిచ్చు యోహాను. ఎవరట? బాప్తీసమిచ్చు యోహాను. యేసు ప్రభు రాక మునుపు, యేసు ప్రభు సువార్తను పరిచ అనగా ఆ ప్రారంభించక మునుపు బాప్తీసమిచ్చే యోహాను మొత్తం అంతా కూడా సిద్ధపరిచేశాడు. అనగా యేసు ప్రభు వచ్చి ఏమి చెయ్యాలో, ఎలా చెయ్యాలో, ఎలాంటి కార్యక్రమాలు మొదలు పెట్టారో, యేసు ప్రభు యొక్క బోధన ఎలాగుంటుందో, ఆయన వచ్చి ఏమి చేయబోతున్నాడని చెప్పి బాప్తీసమిచ్చే యోహాను అద్భుతంగా యూదులకు కావచ్చు, ఇజ్రాయెల్ జనం అందరికీ కూడా వెల్లడి చేసుకుంటూ సువార్తను చెప్పుకుంటూ వస్తున్నాడు. ఈ సువార్తలో భాగంగా బాప్తిస్మిచ్చే యోహాను ఆత్మపూర్ణుడై చెప్పుతున్న మాటలన్నీ కూడా ఫిలిప్పుకి చాలా తగిలేసాయి. అబ్బా, ఏం వాక్యము చెప్తున్నాడు! సునగోగులో అనగా సమాజపు మందిరంలో చెప్పుతున్న ప్రధాన ఆ యాజకుడు కంటే, మా యాజకుల కంటే ఈయన అద్భుతమైన వాక్యము చెప్తున్నానని చెప్పి ఈ బాప్తిస్మిచ్చే యోహానుని కనిపెట్టుకుంటూ ఉంటున్నాడు. అలాంటి సమయంలో బాప్తిస్మిచ్చే యోహాను ఎక్కడికి వెళ్తే ఫిలిప్పు కూడా అక్కడ పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నాడు. ఈ విషయాన్ని గమనించిన యేసు ప్రభు వారు ఒక దినమున యేసు ప్రభు సరిగ్గా ఫిలిప్పు దగ్గరికి వచ్చి, ఫిలిప్పు, నువ్వు నన్ను కనుగొని ఉంటున్నావు కనుక ఇప్పటి నుంచి నేను నన్ను ఏం చేయాలి? వెంబడించాలి. గమనించండి, ఫిలిప్పును దేవుడు కనుగొని, దేవుడు ఎప్పుడైతే ఫిలిప్పులో ఒక ఆశను చూశాడు, ఏంటంటే నిజ ధర్మాన్ని చూశాడు. ఏ చూశాడట? నిజ ధర్మాన్ని చూశాడు. ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను అద్భుతమైన సువార్త ప్రకటిస్తుంటే ఫిలిప్పులో ఒక ఆశ వచ్చింది. ఏంటంటే నేను నిజమైన క్రీస్తును కనుగొనవాలి, నేను నిజమైన నిజమైన దేవుణ్ణి కనుగోవాలి, నేను నిజమైన మెస్సైను కనుక్కోవాలని చెప్పి ఎప్పుడైతే ఒక ఆశ ఫిలిప్పుకు వచ్చిందో ఆ ఆశ దేవుడు చూశాడు. చూసిన వెంటనే యేసు ప్రభు వారు ఫిలిప్పును కనుగొని, ఫిలిప్పు ఇప్పటి నుంచి నువ్వు నన్ను ఏం చేయి, వెంబడించమన్నాడు. గమనించిన ప్రియ సహోదరి సహోదరులారా, మనం అందరము కూడా ఒక ఆసక్తితో ఉండాలి. ఏతితో ఉండాలట? ఆసక్తితో ఉండాలి. మీకు అనేకమైన శ్రమలు ఉండొచ్చు, మీకు అనేకమైన వ్యతిరేకతలు ఉండొచ్చు, మీకు అనేకమైన శోధనలు, ఆ భయంకర పరిస్థితులు ఉండొచ్చు. అయితే మీకు నేను చెప్పదలుచుకుంది, మందిరానికి వచ్చేస్తే దేవుని మాటలు వినేటప్పుడు ఒక ఆశతో వినాలట. ఎలా వినాలి? ఆశతో వినాలి. ఎవరైతే దేవుని దగ్గరికి ఆసక్తితో ప్రార్థన చేస్తారో, ఆసక్తితో వాక్యాన్ని వింటారో, ఆసక్తితో ఆయన పూజిస్తారో, ఆసక్తితో ఆయన ఘనపరుస్తారో, దేవుడు వాళ్ళను కనుగొని ఉన్నత కార్యములు చేయబోతున్నాడు. హల్లెలూయా.